Welcome to jobs information in Telugu YouTube channel. Friends, ఈ వీడియో మనకు రైల్వే శాఖ నుండి ట్రైన్ ఆపరేటర్ ఉద్యోగాలకు సంబంధించిన NOTIFICATION అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, వీటికి అప్లై చేసే అభ్యర్థులకు శాలరీ అయితే 50,000 రూపాయలు ఉంటుందండి. ఎటువంటి ఎగ్జామ్ కానీ ఫీజు కానీ ఇంటర్వ్యూ ఒక్కటి మీకు నిర్వహించి జాబ్ అనేది ఇస్తారు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీరు ఒక లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే ఫ్రెండ్స్, ఎవరైతే ఇంటర్మీడియట్ అలాగే 12వ తరగతి పాస్ అయిపోయి ఆ తర్వాత డిగ్రీ చేయలేక బీఈడి చేయలేక ఎవరైతే ఉంటారో వారికి ఒక మంచి అవకాశం ఫ్రెండ్స్. బీఈడి చేయడానికి నేషనల్ కామన్ టెస్ట్ ఎంట్రన్స్ వారు ఒక NOTIFICATION అయితే రిలీజ్ చేయడం జరిగింది. Integrated BA, BA BEd, BCom BEd, BSc BEd కోర్సులలో జాయిన్ కావడానికి మీకు ఈ యొక్క అవకాశం అనేది కల్పిస్తున్నారు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నేను వీటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, అభ్యర్థులకు ఏజ్ డీటెయిల్స్ వచ్చేసి 18 నుండి 38 సంవత్సరాలు ఉంటే సరిపోతుందండి. ఎటువంటి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వరు ఫ్రెండ్స్. జనరల్, ఈడబ్ల్యూఎస్ అలాగే you're candidates కి ఇది చాలా మంచి ఆపర్చునిటీ అండి. ఇక అలాగే రిక్రూట్మెంట్ ప్రాసెస్ వచ్చేసి మనకు షార్ట్ లిస్ట్ అయిన అభ్యర్థులకు కేవలం ఇంటర్వ్యూ నిర్వహించడం ద్వారా మనకు ఈ యొక్క పర్సనల్ ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేయడం ద్వారా మనకు రిక్రూట్మెంట్ అనేది జరుగుతుందండి ఫ్రెండ్స్. ఇక అలాగే పర్సనల్ ఇంటర్వ్యూకు మీకు ఏ విధంగా వీళ్ళు అప్డేట్ అనేది ఇస్తారండి, ఈమెయిల్ ద్వారా కానీ లేదా ఎస్ఎంఎస్ ద్వారా కానీ లేదా BMRCL website ద్వారా కానీ మీకు ఈ యొక్క సమాచారం అనేది ఇస్తారండి షార్ట్ లిస్ట్ అయిన తర్వాత. ఓకేనా ఫ్రెండ్స్. మీరు అప్లై చేసేటప్పుడు ఈమెయిల్ అడ్రస్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ జాగ్రత్తగా ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మీరు ఆన్లైన్ లో అప్లై చేసిన తర్వాత ప్రింట్అవుట్ తీసుకొని అప్లికేషన్ మీద మీ యొక్క ఫోటో అనేది పేస్ట్ చేసి మీ యొక్క హార్డ్ కాపీని అయితే మీరు ఇక్కడ చూపించే అడ్రస్కి అయితే మీరు మళ్ళీ పంపించాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. హార్డ్ కాపీని అయితే సెండ్ చేయాల్సి ఉంటుంది ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత. అది ఏ అడ్రస్కి సెండ్ చేయాలనేది నేను మీకు చెప్తాను. ఓకేనా, మీరు ఏ అడ్రస్కి ఒక అప్లికేషన్ సెండ్ చేయాలనేది నేను మీకు వీడియో లో చెప్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మనం పోస్టుల వివరాలను ఇంకా పరిశీలన చేసినట్లయితే ట్రైన్ ఆపరేటర్ అండి TO 50 పోస్టులు అనేది మనకి ఇక్కడ ఫిలప్ చేయడం జరుగుతుందండి. ఇక వీటికి సంబంధించి క్వాలిఫికేషన్ డీటెయిల్స్ కింద చూసుకున్నట్లయితే matriculation and 3 years diploma, మీరు 10వ తరగతి పాస్ అయి ఉండాలండి. వాటితో పాటు ఈ యొక్క 3 years diploma అంటే పాలిటెక్నిక్ అనేది కూడా పాస్ అయి ఉండాల్సి ఉంటుందండి friends. Electrical engineering, electrical and electronics engineering, telecommunication, electronics and communication engineering, electrical power system, industrial electronic, mechanical engineering or equivalent qualification అండి. ఇక ఏజ్ రెమ్యునరేషన్ అలాగే అలవెన్సెస్ చూసుకున్నట్లయితే మాక్సిమం 30 years అండి, ఇంతకుముందు నేను చెప్పినట్లు. ఇక వీటికి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 35,000 నుండి 82,000 వాళ్ళ శాలరీతో పాటు ఎవ్రీ ఇయర్ మీకు 3 ఇయర్స్ 3% ఇంక్రిమెంట్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఓకే, ఇంకా మనకి ఇక్కడ allowances applicable as per the rules of the BMRCL and OM అండి. ఫ్రెండ్స్, మనకు NOTIFICATION జారీ చేసిన సంస్థ వచ్చేసి Bengaluru metro rail corporation limited అండి. అలాగే a joint venture of Government of India and Government of Karnataka అండి. ఈ రెండు సంస్థల నుండి మనకి ఒక NOTIFICATION రావడం జరిగిందండి జాయింట్ వెంచర్ తోటి. ఓకేనా? NOTIFICATION వచ్చేసి మనకు కాంట్రాక్ట్ పద్ధతిలో రిక్రూట్ చేయడం జరుగుతుందండి. 5 ఇయర్స్ మనకు పీరియడ్ అనేది ఉంటుందండి. మీ పర్ఫార్మెన్స్ బట్టి మీ యొక్క ఎక్స్టెండ్ చేయడం జరుగుతుందండి, మీ యొక్క పర్ఫార్మెన్స్ బేస్ చేసుకొని. అలాగే ఫ్యూచర్ లో పర్మనెంట్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు అప్లై చేయడానికి ఉపయోగించిన మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఫ్రెండ్స్, 10వ తరగతి, అలాగే మీ ఎడ్యుకేషనల్ ఎక్స్పీరియన్స్, కాంపిటెన్స్ సర్టిఫికేట్, అలాగే copy of details, resume, biodata, CV, మీకు సంబంధించి ఏ అప్లికేషన్స్, మీ యొక్క డాక్యుమెంట్స్ ఏమేమైతే ఉన్నాయో వాటితో పాటు మీరు అప్లై చేసిన తర్వాత వచ్చే ఆన్లైన్ ప్రింట్, అలాగే వీటన్నిటిని తీసుకొని మీరు సెల్ఫ్ అటెస్టెడ్ చేసి లాస్ట్ డేట్ వచ్చేసి మీకు 4/4 అప్లై చేయడానికి. ఇక మీరు మీ యొక్క డాక్యుమెంట్స్ హార్డ్ కాపీ సెండ్ చేయడానికి మాత్రం 9/4/2025 అంటే 9 ఏప్రిల్ అండి, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా మీరు సెల్ఫ్ అటెస్టెడ్ చేసి 9వ తేదీ లోపు నేను చెప్పే అడ్రస్కు మీరు చేర్చాల్సి ఉంటుందండి. మీరు ఎన్వలప్ కవర్ మీద ఇక్కడ చూపించారు చూడండి, application for the post of train operator అనే విధంగా మీరు General Manager HR, Bengaluru Metro Rail Corporation Limited, third floor, BMTC complex, KH Road, Shantinagar, Bengaluru 560027 అనే అడ్రస్ కు మీరు సెండ్ చేయాల్సి ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, కాంట్రాక్ట్ జాబ్స్ కదా అని తక్కువగా అంచనా వేయదు, భవిష్యత్తులో పర్మనెంట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. అందులో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ స్టార్టింగ్ శాలరీని మీకు 50,000 రూపాయల పైన ఉంటుంది కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.